కలెక్టర్ గారికి కొద్ది పరిచయాలు చెప్పి ఫ్లోర్ లీడర్గా ఉండి పోయి పరిచయాలు చేసుకుని అడిగితే, సార్ ఒక పని చేయాలి, ఇది ఎంఆర్ ఆఫీస్ కాడికి పోవాలి, పంచనామా రాయాలి, అది మాకు పంపించాలి, అప్పుడు ఏలు పెడతాం, అప్పుడు ఏలు పెడితే అది మాకు కనిపిస్తుంది, మేము దీన్ని మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి రాస్తాం. అంటే నేను ఇక్కడ ఎవరిని కించపరుస్తలేను, ఉన్న మాట చెప్తున్నా, ఉన్న మాట చెప్తున్నా. మళ్ళీ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఏలు పెట్టి అది ఓపెన్ చేస్తే మళ్ళీ ఎంఆర్ఓకి పోతుంది, ఎంఆర్ఓ పంచనామా చేయాలి. పల్లెది ఇది వాకిటి కాదు, వాకాటి కాదు, ఇది వాకిటి అని రాయాలి. వాకాటికి వాకిటికి అనే గుడి ఒకటి తేడా, నాయనా, నీకు దండం పెడతా అని ఎంఆర్ నడుకుంటే అయితలేదు పని, గిర్దావరి నడుకుంటే అయితలేదు పని. అంటే ఎవరెవరు వారి వారి స్థాయిలో పని చేయనీయకుండా అమ్మోలు ఇది ఐసీయూలో మన ఇంటోడో మన తల్లో మన తండ్రో పెండ్లమో కొడుకో దవాఖానలో ఉంటే అప్పుడు మన ఆత్రం అంటే ఏముంటుంది, వాడిని బతికించుకోవాలని ఉంటుంది. పోతే మన ఆస్తి అనుకుంటాం. ఏ విధంగా అయితే ఆ సందర్భాన్ని క్రియేట్ చేసి కొన్ని కొన్ని సందర్భాల డబ్బులు మనము మొత్తం తెగనమ్ముకొని కడతామో గట్లా ధరిని భూమిని గుంజుకొని అది పార్టీ బీలో పెట్టి మన దగ్గర వ్యాపారం చేసే సందర్భాలు నేను చాలా చూసిన. ఇంకోటి మీద డిపెండ్ అయితే వాడు మన కొంప ఆరుస్తాడు, బాగా గుర్తుపెట్టుకోవాలి. రైతు సోదరులారా, మీరు ఇంకొకటి పాస్బుక్ ఇచ్చే నాకు ఇది ఎట్లా అని చెప్పి అంటే అనుకో, న్యాయం చెప్పాలంటే బర్రె కూడా నాది ఏంటంటే దినాలు వచ్చినాయి. కాబట్టి మనం సెక్షన్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. సెక్షన్ 5లో ఏం జరుగుతుంది, సెక్షన్ 6లో ఏం జరుగుతుంది, మన భూమి మనకు తరతరాలకు ఎట్లా వస్తుంది, రావడానికి ఏం దారులు ఉన్నాయి. ఇప్పుడు చూపించిన సూచికల ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఈ దేశానికి వెన్నెముక రైతు, ఈ దేశ చిన్న చిన్న వ్యాపారం చేసుకున్నాడు, లాస్ వస్తే బంద్ చేసుకుంటాడు. కానీ ఈసారి కార్తీకలో ఇత్తనం వేసినోడు ఈసారి పంట పండకున్నా మళ్ళీ నన్ను భూతాన్ని బతికిస్తుందని 4 సార్లు ఇబ్బంది పడ్డా మళ్ళీ ఐదోసారి ఆశ కేసుతోడే రైతన్న. కాబట్టి ఆ రైతుకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని భుజ సందాలు వేసుకొని మీరు తిప్పలు పడ్డారో ఏం పడ్డారో ఎవరిని మొక్కినరో ఎవరెవరితో ఎన్నుకున్నారో కానీ చాలా సులువుగా నేను కూడా కాపుదనం చేస్తా. మనకి ఎప్పటి వరకైతే చట్టం తెలియదో మన భూమి మనం కాపాడుకోలేము. మనము అప్పితప్పి ఎవరిని నమ్మి పాస్బుక్ చేతిలో పెడితే గోవింద వాడు సగం భూమి మాత్రం తీసుకుంటాడు అన్న మాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రైతు సోదరులు ఆలోచన చేయాలి. ఇంత బీద బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో వారి కోసం ఒక మంచి మార్గాన్ని వెతికి తీయాలని చెప్పేసేసి పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన రెవెన్యూ శాఖ మాత్యులు, వీరిద్దరి మానస పుత్రిక మన ఈ భూభారతి చట్టం. ఈ వివిధ విషయాలను వివరించారు. మరి ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న మా పెద్దలు, మా తిరుపతి రెడ్డి గారు, మా పర్ణికమ్మ గారు, మా కలెక్టరమ్మ గారు, మా రామన్న గారు, మా సీతమ్మ గారు, మా ఎస్పీ గారు, మా ప్రశాంత్ గారు, మా సునీల్ గారు, మా అన్ని మండలాల అధ్యక్షులు, స్థానిక మండల అధ్యక్షులు నరసింహ గారు, మా గ్రంథాలయ చేసుకుంటే మీ ఊర్లో కార్యక్రమం పెట్టరు. మీరు ఎంత అదృష్టవంతులు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, చాలా సందర్భాలలో మనము పేదోళ్లకు చాలా మట్టుకు మా దగ్గరకు వస్తే, నేను కూడా ఒక రైతు కుటుంబంలోనే పుట్టిన, భూములు దాని సమస్యలు చాలా విన్నా కాబట్టి నేను మీ మాటల్లో చెప్తా. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత నేను ఇక్కడ మన మంత్రివర్యుల్ని కోరుకుంటున్నా, దయచేసి ఈ చట్టం ఇప్పుడు మా సునీల్ చెప్పినట్టు ఈ సెక్షన్ 5, సెక్షన్ 6, సెక్షన్ 7, సెక్షన్ 8 ఇవి ఏం పనిచేస్తాయి, దీని ద్వారా ఏమి అవగాహన వస్తుందని చెప్పేసి ప్రతి ఎంఆర్ ఆఫీస్ ముందర ఈ స్టిక్కర్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర ఇది స్టిక్కర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్టిక్కర్ చేసి మనం చెప్పడం వల్లనే అవగాహన వస్తుంది. లేదా ఇంకో కొత్త ప్రోగ్రాం పెట్టి, నేనైతే ఇప్పుడు వింటుంటే మాట్లాడుతుంటే మొన్న నేను దీని ఇనాగ్రేషన్ కూడా హైదరాబాద్కి పోయినా, మంత్రి గారు వెంబడే కూర్చున్నా, ఏం చెప్తాడు, ఏం మార్పు రాబోతా ఉంది మా పేద మందికి. గతంలో ఏడ్చిండ్రు తూడ్చిండ్రు, చాలా మంది జీవితాలల్లో పెళ్లి లాగిపోయినాయి 10 ఏళ్ళల్లో, చాలా మంది ఇళ్ళ దవాఖానల పాలై చచ్చిపోయిన పరిస్థితులు చూసిన. మరి వాళ్ళ మార్పు, వాళ్ళ జీవితం అంతా కూడా ఒక రైతుకు భూమికి ఉన్నటువంటి బంధం, ఆ బంధాన్ని పూర్తిగా విడదీసి దవాఖాన్లలో మన పేషెంట్ తీసుకపోతే ఐసీయూలో పెట్టి ఇగో 6 లక్షలు కడితే నీ పేషెంట్ బతుకుతాడని చెప్పేసి ఏ విధంగా మన డబ్బులు గుంజుతారు కొంత తీసుకువచ్చి ప్రతిపక్షాలు కూర్చోబెట్టి ఏ సందర్భాన్ని అయితే పేద మంది హృదయం తాకిందో, ఏ పేద మంది కన్నీళ్లు గార్చిర్రో అట్లా మళ్ళీ జీవితంలో పేదోళ్ళు కన్నీళ్లు గార్చరు అని చెప్పేసి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసన్న, వీళ్ళిద్దరు కలిసి ఒక మానస పుత్రిక. నేను అనుకుంటున్న ఈ వేదిక ద్వారా ఈ కాజీపూర్ గ్రామం ప్రజల మధ్యలో వేదిక మీద చెప్తా ఉన్నా అన్న, మీ ఇద్దరి జీవితం కూడా ధన్యమైపోయిందన్న నిజంగా.